ఉంగరాలు ఊడిపోయి,
ఏంటి చీర మడతేస్తున్నా?
చీర మడతేయటం కాదు, ఉంగరాలు ఊడిపోయి లూజ్ అయిపోయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ అందరూ బాగా చేసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూడండి, అమ్మ కూరకారంలో 23 ప్రోడక్ట్లతో మేము ముందుకు వచ్చాను. అమ్మ అని ఎంత ఇష్టపడతారో అమ్మ కూరకారాన్ని మీరు అంతే సక్సెస్ చేశారు. మీ అందరికీ మీ పాదాలకి నా నమస్కారాలు. ఎందుకంటే మీరు నన్ను గెలిపించారు. మీరు గెలిపించారు కాబట్టి నేను ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నాను. ఏ విషయంలో కూడా మీరు నన్ను గెలిపించారు, మేము ఉన్నామన్నారు. మిమ్మల్ని నేను నా వైపు నుంచి ఏమి ఇవ్వాలని ఆలోచించుకొని, ఇదిగో నేననేది మీ అందరి ఇంట ఉంటాను. అమ్మ చేతి వంట మీ అందరి ఇంట. నేను చేసిన ఈ వంట అంతా కూడా మీరందరూ తిని సంతోషంగా ఉండాలని ఒక థాట్ తోటి ఆలోచించి చేసిన అమ్మ కూర కారం. నచ్చిన వాళ్ళు 23 ప్రోడక్ట్లు అండి. అన్నీ మీకు నచ్చిన వాళ్ళు చపాతీ పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. చక్కగా ఇవేమేం కావాలి అన్నీ ఆర్డర్లు పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ఆర్డర్ పెట్టుకుంటారో ఆర్డర్ పెట్టిన వెంటనే మీకు స్పీడ్ కొరియర్ అనేది పంపిస్తాము. హోమ్ మేడ్గా నా చేత్తో నేను చేసిన అమ్మ కూర కారాన్ని మీరు ఇంత ఆదరిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇలాంటి డ్రమ్ములు ఇప్పటి వరకు నేను ఇది ఒక్కొక్క డ్రమ్ము 50 కేజీలు అయిపోయిన వెంటనే మళ్ళీ తయారు చేస్తే మళ్ళీ అయిపోతున్నాయి. ఒక రోజు మార్చి ఇంకో రోజు మళ్ళీ అన్నీ తయారు చేస్తూ ఉన్నాం. మొన్న 23 రోజులు గ్యాప్ ఇచ్చి చేయించినప్పుడు నేను ఈ డ్రమ్ములు నిండిపోయి ఉన్నాయి మొత్తం 23 డ్రమ్ములు, దానికి డబ్బులు అంటే మీకు 26 26 మొత్తం 52 డ్రమ్ములు ఉన్నప్పుడు వీడియో ఎందుకు చేయలేదని నాకు ఒక థాట్ వచ్చింది. కానీ ఇవన్నీ అయిపోయిన తర్వాత అయినా సరే ఇలా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి, చక్కగా బుక్ చేసుకోండి. హోమ్ మేడ్గా నేను తయారు చేసింది కాబట్టి మీ అందరికి నచ్చింది కాబట్టి రిపీట్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. Thank you so much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు.
కనుమ.
మొక్క టక్క మంచిగా మేము వండుకుని తింటాం, మీరు వండుకుని తినండి. పోయిన సంవత్సరానికి ఈ ఇంట్లోకి మేము వచ్చి సంవత్సరం అయింది.
వాటిల్లోకి కారాలు యూజ్ చేస్తే ఇంకా బాగుంటాయి.
ఇవన్నీ యూజ్ చేయండి. Pulao, chicken, mutton, veg, non veg అన్నిటికీ మీకు కారాలు అనేది ఉన్నాయి. ఓకేనా?